మనము జాగింగ్ చేస్తున్నప్పుడు కానీ, జిమ్లో వెయిట్స్ ఎత్తుతున్నప్పుడు కానీ heart బీట్ ఎందుకు ఇలా ఫాస్ట్గా అవుతుంది అని ఎప్పుడైనా ఆలోచించారా? అసలు ఇది సేఫా, డేంజరస్సా అని ఈ వీడియోలో తెలుసుకుందాం. exercise చేస్తే మన మజిల్స్ ఎక్కువగా వర్క్ అవుతాయి. అవి పని చేయడానికి ఎక్కువ ఆక్సిజన్ అవసరం అవుతుంది. ఆ ఆక్సిజన్ బ్లడ్ ద్వారా చేరాలి కాబట్టి హార్ట్ వేగంగా పంప్ చేయడం స్టార్ట్ చేస్తుంది. దీనివల్ల హార్ట్ రేట్ నార్మల్గా సెవెంటీ బీట్స్ పర్ మినిట్ ఉండేది one twenty to one sixty beats per minute వరకు పెరుగుతుంది. ఇది మీ బాడీ యొక్క నార్మల్ రెస్పాన్స్. ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. హార్ట్ రేట్ పెరగడం వల్ల కొన్ని బెనిఫిట్స్ కూడా ఉంటాయి. హార్ట్ హెల్త్ మెరుగుపడుతుంది, మజిల్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది, క్యాలరీస్ కూడా బర్న్ అవుతాయి. కాబట్టి వెయిట్ లాస్ ఈజీగా అవుతుంది. కానీ కొన్ని జాగ్రత్తలు కూడా పాటించాలి. హార్ట్ ప్రాబ్లం ఆల్రెడీ ఉన్న వాళ్ళు ఒకసారి డాక్టర్ అడ్వైస్ తీసుకోవాలి. అండ్ ఎప్పుడూ exercise చేసేటప్పుడు వార్మప్ ఇంకా కూల్ డౌన్ చేస్తూ ఉండాలి. సో exercise చేస్తే heart బీట్ పెరగడం పాజిటివ్ సిగ్నల్, మీ బాడీ స్ట్రాంగ్ అవుతుందన్నమాట. మరిన్ని హెల్త్ ఫ్యాక్ట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.